చెప్పు.
తెలుగులో
హ్మ్. హిందీ అయినా ఓకే.
నాకు మళ్ళీ వస్తారు చెప్తాను.
హ్మ్.
ఫస్ట్ మార్నింగ్ నేను ఫైవ్కి లెగుస్తాను.
హుహు.
ఫైవ్కి లెగిసి నేను ఫస్ట్ అందరు పేరెంట్స్ కాల్ మొక్కుతాను నేను. దాని తర్వాత దేవుడికి కూడా ఏదంటే మొక్కుతాను.
హ్మ్.
దాని తర్వాత బ్రష్, స్నానం ఇవన్నీ చేస్తాను.
హ్మ్.
దాని తర్వాత పువ్వులు గట్రా తీసి నేను టెంపుల్కి వెళ్తాను, గుడికి.
అచ్చా!
ఇప్పుడు వెళ్ళట్లేదు, ఎందుకంటే నా దాది గుజరాయింది,
<chuckles>
చనిపోయింది, అందుకే నేను ఇప్పుడు వెళ్ళట్లేదు.
హ్మ్. ఓహ్! అంటే డైలీ నువ్వు టెంపుల్‌కెళ్తావు. ఓకే. ఆ!
అంటే ఒకవేళ అంటే పిచ్చిలయ్యా నేను హర రోజు వెళ్ళేదాన్ని టెంపుల్కి.
హ్మ్. అచ్చా!
దాని తర్వాత ఇంటికి వచ్చి యూనిఫామ్ వేసి యూనిఫామ్ వేస్తాను.
అహా! అంటే వంట, టిఫిన్ అలాంటివి.
అవన్నీ ఒక్కొక్కసారి మమ్మీకి జ్వరం అయితే అయితే నేను వంట నేనే చేసుకుంటాను. ఇంకా చేసిన తర్వాత నా టిఫిన్ నేనే ప్యాక్ చేసి
నాకు ఏంటంటే ఇష్టం లేదు సార్.
<chuckles>
ప్యాక్ చేసి నేను వెళ్తాను స్కూల్కి.
ఓకే.
స్కూల్ నుండి వస్తాను, అన్ని బట్టలు గట్రా ఎక్కడ ఎట్టాలో అక్కడ ఎడతాను, షూ గట్రా ఎక్కడ ఎట్టాలో అక్కడ ఎడతాను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత తిండి తింటాను.
హ్మ్.
ఫోన్ చూడను తిన్నప్పుడు, ఫోన్ టీవీ బిల్కుల్ చూడను.
హ్మ్.
దాని తర్వాత
అన్ని పచ్చి అబద్ధాలు. ఇది ఒక్క ఒక్క పర్సెంట్ కూడా అబ నిజం కాదు. ఇది చాలా చాలా అన్యాయం అబద్ధాలు. కనీసం దేవుడికైనా చూడాలా జడాలి. అవన్నీ ఉట్టి అబద్ధాలు.
కొత్త చదువు.
చదువు సంక
<chuckles>
నేను చెప్తున్నా.
నీకంటే ఎక్కువ చదువుతాను.
నువ్వు చెప్పు.
పల్లవి
హ్మ్.
స్కూల్ రోజుల్లో, స్కూల్ ఉన్న రోజు లెగిస్తుంది six thirty, seven six forty five లెగిసి అలాగా మూతి స్నానం చేయదు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అలా బట్టలు వేసుకుని అలా అమ్మ జడలు వేస్తే ఆ శివుని బాక్స్ పట్టుకొని అలాగా ఊనుకొని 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 స్కూల్కి వెళ్ళిపోద్ది.
హ్మ్.
డాడీ వెళ్తున్నారు
వెళ్ళిపోద్ది వెళ్ళిపోయి అటు నుండి మళ్ళీ వస్తుంది ఒంటి గంట వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చి జూముకొని జూమ్ వస్తే చెప్పులు బూట్లు అడేసి బాల్కనీలో.
మరి.
నార్మల్‌గా కాలేజ్‌లో ఉన్న రోజుల్లో సిక్స్ థర్టీకి లెగుస్తాను.
హ్మ్.
సిక్స్ థర్టీ సెవెన్ బస్ ఉంటది కాబట్టి ఫాస్ట్ రెడీ అయ్యి వెళ్తాను. అదర్‌వైజ్ సెలవు
హ్మ్.
హాలిడేస్ అప్పుడు కూడా లెగిసిపోతాను వేంగే.
ఆ! అచ్చా!
లేట్‌గా పడుకోను లేట్ వరకు.
అంటే ఎంతకి లెగుస్తారు? అంటే ఐదుకా? నాలుగుకా? లెగిసి తర్వాత మీరేం చేస్తుంటారు?
సిక్స్ థర్టీ కల్లా లెగుస్తాను నార్మల్ డేస్‌లో. సో, అప్పుడు అయితే ఎయిట్‌కి లెగిసి
లెగిసి ఎయిట్‌కే లెగిసి తర్వాత ఏం చేస్తారు?
ఎయిట్‌కి లెగిసి ఎయిట్‌కి లెగిసి బ్రష్ స్నానం చేసేసి వెంటనే.
వెంటనే. అచ్చా!
బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం.
ఆ!
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఏమైనా పనులు డస్టింగ్ అట్లా ఏమైనా ఉంటే హెల్ప్ చేస్తాను, క్లీనింగ్ అట్లా హెల్ప్ చేస్తాను.
ఇంట్లో పనులు. క్లీనింగ్స్ అవి చేస్తా. అచ్చా! హ్మ్.
ఆ తర్వాత లంచ్ మధ్య మధ్యలో వంట హెల్ప్ కూడా నేను చేసేస్తాను.
సండే రోజు వంట మీరే. అచ్చా! అచ్చా!
ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ తినేసిన తర్వాత పడుకోవడానికి వెళ్తాను. ఏంటి తప్పు చెప్పాను డాడీ?
గోల్డ్ షాప్లో ఉంది.
ఏ తప్పులు?
ఏదన్నా
కాదు. అంటే మీరు బయట నుండి సామాన్లు తేవడం అవన్నీ మీరే చూసుకుంటారు. ఇంట్లో బాధ్యతలన్నీ మాక్సిమం ఇంట్లో బాధ్యతలు మీవే.
మ్యాక్సిమం నేనే చూసుకుంటాను బయట.
మీ ఫాదర్ తాలూకు అన్ని రెస్పాన్సిబిలిటీలు మీవే. అచ్చా! చుట్టాలు, బంధువులతో మాట్లాడుకోవడం, ఒక ఎలాంటి ప పరిస్థితులు ఏమైనా అవన్నీ మీరే హ్యాండిల్ చేస్తారు. అచ్చా! ఇంట్లో వేగం ఎర్లీ లెగిసి పూజ అలాంటి
ఎర్లీ నేను లెగుస్తాను, లేట్గా నేనే పడుకుంటాను.
అది అందరికన్నా ముందు మీరే లేస్తారు. అచ్చా! లెగిసి అందరికి లేపడం అవి మీరు చేస్తారు. అచ్చా!
నేను చెప్తాను. మా అమ్మాయి మా అమ్మాయి అమ్మ మా పెద్ద అమ్మాయి బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తుందమ్మా. అయితే ఆవిడ చెప్పింలోన ఒక్క టూ పర్సెంట్ నిజము, మిగతా నా eight percent
ఆవిడ
Ninety eight percent.
ninety nine point eight percent waste మాటలు అవన్నీ.
<laughs>
వేస్ట్, ఎందుకు ఒకటి మాటలు సొల్లు కబుర్లు. అయితే నేను చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయి కాలేజ్ ఉన్న రోజుల్లో ఉన్నప్పుడు six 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 thirty maximum లెగిస్తుందమ్మా.
ఆ! హ్మ్. హ్మ్.
లేచి గబగబా సెవెన్ సెవెన్ థర్టీ సెవెన్ టెన్కి బస్సు వచ్చేది మన రే హెడ్ క్వార్టర్ అదే.
అదే వదిలేలే అడ్రెస్ ఎందుకు?
అయితే ఈ పాప లేచి ఆ ఆ గాబర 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 తిందో చేయదు, గాబర గాబర అయిపోయి బయలుదేరి వెళ్తాము.
అన్ని గాబర్లే.
నాకంత బండి తీయంతది, నేను బండి దిగి ఉంటాను బయట, బండి తీయంతది నాకు.
అచ్చా! హ్మ్.
ఓకే, నేను దిగబడతాను, నేను పక్కన కార్డు కొట్టాలి, నాకు వస్తాను చేస్తాను, నా పని అది చేస్తాను, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంట్లో బాధ్యత అంటుంది కదా, బాధ్యత ఒక పర్సెంట్ కూడా లేదమ్మా. డస్టింగ్ అంటుంది కదా, నో జీరో, జీరో.
నో జీరో.
వంటలు అంటుందే ఏట్లేదు. ఎప్పుడో మ్యాగీ అలా తినాలంటే మ్యాగీ చేస్తుంది వెళ్ళి మ్యాగీలు, లేదా మ్యాగీ మ్యాగీ వండు మ్యాగీ చేసుకుంటారు,
అరే నేను వండనా? అరే డాడీ నేను వండనా?
హ్మ్.
లేదా మూడు వస్తే కేక్ చేయాలని కేక్ చేసుకుంటారు, మూడు వస్తే ఏది ఏంటంటారు మోమోస్ మోమోస్ నాకు ఎక్కడ ఉన్న ఇంట్లో గోధుమ పిండి వరిపిండి అంత తోమగొడేస్తారు, అంత అయిపోద్ది, పోద్ది, ఫినిష్ అయిపోద్ది.
హ్మ్. మోమోస్. హ్మ్.
ఆ ఉల్లిపాయలు తొక్కలు అన్నీ పోతాయి, అవి తింటారు, తినేసి అంతే.
తొక్కలు. హ్మ్.
మోమోస్ తినేస్తే రాత్రి మోమోస్ తిననుకోండి ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా మా డిన్నర్ తినరండి.
హ్మ్. ఖతం.
ఆ మ్యాగీ తినారనుకోండి డిన్నర్ తినరండి.
హ్మ్.
తిండి దొంగలండి, ఇద్దరు దొంగలండి తిండికి.
<laughs> హ్మ్.
గొప్ప దొంగలు, అందులో పెద్ద పాప మరీ దొంగ అండి.
<giggles>
అది నిజైతే ఆ డస్టింగ్
ఆ! అంటే డస్టింగ్ తెల్లవారి బాధ్యతగా ఇంట్లో.
బాధ్యత ఎట్లేదు. సెలవు రోజు అయితే మా సెలవు రోజు అయితే లేదండి, ఏటి లేదు సెలవు రోజు. అది ఎయిట్ కంతుందే జీరో.
జీరో.
<giggles>
నా టెన్ థర్టీ లెవెన్ అది కూడా మేము కేకలు వేస్తే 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 వేస్తే అప్పుడు నోరు అలిసిపోతే అప్పుడు లెగిస్తే లెగిస్తారు.
ఓ అన్ని కేకలా? హుహు.
లెగిసి కూడా బెడ్ మీద దెయ్యంలో కూకుంటారు.
<laughs>
కూర్చుని దెయ్యంలా కూర్చుని అప్పుడైతే బయటకు వస్తారు. వచ్చి ఈరోజు బెడ్ దులపమన్నాం, వెళ్ళి దులపలేదు, ఎగ్జామ్స్ ఉంది నాకు అది లేదు, పోనీ ఓకే అనుకున్నాను.
హ్మ్. హుహు. హుహు.
కానీ మామూలుగా ఏం పని చేయరండి వాళ్ళు.
అచ్చా! ఏం చేయాలి?
ఆడపిల్లలకి పుట్టారు కానీ ఏం చేయరు.
హ్మ్.
మా నాన్న ముద్దు పెంచుకున్నారు, మేమేం చెయ్యం.
మా మా ఆవిడ ఉందండి, పిల్లలకి చేసి టిఫిన్ చేసి పెట్టి పెడుతుందండి, చిన్న జడేస్తుందండి. ఈ పిల్లలు ఒకటి లేగండి, మా ఆవిడ స్నానం చేసుకుని ఆ పువ్వులు తీసుకుని పువ్వులు తీసుకుని వస్తానండి నేను.
హ్మ్. హ్మ్.
వస్తే అక్కడ పెడితే నీళ్ళ పాలు దేవుడికి పెట్టి అగరబత్తులకి పెట్టి ఆ ఎయిట్ టెన్ అయిపోద్దండి ఆవిడకి. ఆవిడ స్కూల్లో కొంత టీచర్ అండి, ప్రైవేట్ జాబ్ చేస్తుందండి.
హుహు.
అది చేసుకుని అది ఎయిట్ ఫిఫ్టీ కల్లా ఇంటి వెళ్తుందండి. ఒకసారి నేనే డ్రాప్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మా పాప స్కూటీ నేర్చుకుంది కాబట్టి ఇప్పుడు ఒక టూ మంత్ త్రీ మంత్ నుండి మా పాప అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుందండి వాళ్ళ అమ్మకి, అలా
హ్మ్.
రెస్పాన్సిబులే కాదా నేను ఇక్కడ?
చేస్తుందండి.
రెస్పాన్సిబులే కదా.
రెస్పాన్సిబిలిటీ కాదండి, నాకు కొంచెం కన్ను బాగాలేకపోయిందండి, ఆపరేషన్ అయింది, సర్జరీ.
అయితే ఇటు రెస్పాన్సిబులే కాదా అంతే.
అందుకని స్కూటీ ఇచ్చానండి వాళ్ళకి, దింపుతానండి.
అచ్చా!
కొద్దిగా హెల్ప్ పర్వాలేదండి.
హ్మ్.
మిగతా మా ఆవిడ వెళ్ళి మళ్ళీ లెవెన్ ట్వెల్వ్ థర్టీకి వస్తుంది ఇంటికి, వంట వండుతుందండి, అందరికి భోజనం పెడుతుందండి.
హ్మ్. హ్మ్.
ఒంటి గంట రెండు కల్లా తినేసిన తర్వాత మా ఆవిడ పది నిమిషాలు రెస్ట్ వస్తుంది, వెళ్తుందండి.
హ్మ్.
మళ్ళీ బెడ్రూమ్కి చేరపడుతుందండి.
హ్మ్.
చేరపడిన తర్వాత మూడు గంటలకల్లా లేచిపోద్దండి. మళ్ళీ ట్యూషన్ అండి మా ఇంట్లో నడుస్తుంది.
హ్మ్.
ట్యూషన్ రెండు గ్రూపులు అండి, three five three two five five two seven అండి.
హ్మ్.
చెప్పిన తర్వాత చేసి వేసేద్దండి, తినండి అంటుందండి. తినేసి తినేసి ఏవో కొండలు గిండలు దోమలు దోముద్దండి.
అంతేనండి. కొండ.
దోముకొని చేసుకుని పదకొండు అవుద్దండి.
ఆ!
పదకొండు అయితే అప్పుడు ఫోన్ పట్టుకుంటుందండి, పడుకొని అలా చూస్తుంది. చూసి ఎప్పుడు నిద్ర వస్తే పడుకుంటుందండి.
హ్మ్.
అది దాని రొటీన్ అండి.
హ్మ్.
అయితే ఎవరు రొటీన్ బెటర్ ఇంట్లో? మంచిది.
మీ అమ్మదే,
<chuckles>
నీది?
నాది కూడా
నీది నీది
నాకు
నాది కూడా నాది రొటీన్ చెప్తాను,
రొటీన్ కూడా ఉందా?
అయ్య బాబోయ్!
మళ్ళీ వీడియో చెప్తావు తీయు ఇంకో వీడియో.
<giggles> ఆ! ఆ! కంటిన్యూ.
నేను I'm Jaggarao, తెల్లవారి మ్యాక్సిమము సిక్స్ ఓ క్లాక్ కల్లా లెగుస్తానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం ఒంట్లో బాగోలేక కొంచెం ఇది ఇంట్లో ఉంటాను కాబట్టి లెగడం లేదు, అంత అలా పడుకొని పడుకుంటాను.
హ్మ్.
నేను సిక్స్కి లెగిసి మ్యాక్సిమము నేను లెగిసి వేడి నీళ్ళు ఫస్ట్ తాగుతానండి, రెండు గ్లాసులు.
హ్మ్.
వేడి నీళ్ళు తాగిన తర్వాత పువ్వులు తీస్తానండి. పువ్వులు తీసిన తర్వాత మిగతా కార్యక్రమాలు చూసుకుని నాకు టైం ఉంటే వెళ్తానండి ఇక్కడ వాకింగ్కి.
హ్మ్.
ఒక నాలుగైదు రౌండ్లు కొట్టుకుని, అది జనరల్ డ్యూటీలో కొంచెం కష్టం అండి, ఎందుకంటే తెల్ల మాకు బయోమెట్రిక్ కార్డు కొట్టాలి. అందుకోసం వాళ్ళు బీ షిఫ్ట్లో అయితే నేను వెళ్తానండి కంపల్సరీ.
హ్మ్.
ఇప్పుడు టూ వీక్స్ నుండి వెళ్ళడం లేదండి. జస్ట్ తర్వాత నేనేం చేస్తానంటే ఎయిట్ ఎయిట్కి వచ్చి మా ఆవిడకి దింపేసి నేను స్నానం చేసి తినేసేసి మా ఆవిడ దింపి నేను డైరెక్ట్ డ్యూటీకి వెళ్తానండి.
హ్మ్.
డ్యూటీ నుండి నేను one one o'clock one థర్టీకి ఇంటికి వస్తానండి. మళ్ళీ స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేస్తానండి. భోజనం చేసి ఒక సేపు రెస్ట్ తీసుకుంటానండి. టూ టూ థర్టీ నుండి four thirty four five five వరకు రెస్ట్ తీసుకుంటానండి. అక్కడ నుండి మళ్ళీ డ్యూటీకి వెళ్తానండి. డ్యూటీకి వచ్చి మళ్ళీ వస్తానండి. మళ్ళీ వచ్చిన తర్వాత టీ గీ తాగేసి మళ్ళీ ఏదో ఉంటే చిన్న చిన్న పనులు ఉంటే అవి చూసుకుంటానండి.
కు ఓ ఎంక్
చూసుకొని అవి ఎయిట్ ఓ క్లాక్ అలా అయిపోయిన తర్వాత కొంచెం టీవీ కొంచెం చూస్తానండి. కొంచెం ఒక గంట రెండు గంటలు డిన్నర్ ఇస్తే మా ఆవిడ డిన్నర్ డిన్నర్ ఇస్తే అది భోజనం భోజనం చేసి మెడిసిన్ వేసుకుని మళ్ళీ నేను మ్యాక్సిమం లెవెన్ లెవెన్ తర్వాత నేను పడుకుని పోతానండి. మళ్ళీ ఎప్పుడులాగా six o'clock five thirty లెగుస్తానండి.
correct.
అంత మంచి రొటీన్ నీది కదా! అదే మాదో
అది అది మిగతా రెస్పాన్సిబుల్ అంతా నాదేనండి ఇంట్లో. అంటే బయట సామాన్లు తేవడం మంచి చెడ్డ, ఏవైనా కూరగాయలు రేషన్ మంచి చెడ్డ ఏవైనా తేవాలన్నా అవి తెస్తానండి.
ఆ! కరెక్ట్.
తెచ్చి తెచ్చి వేస్తాను. మా పాప చెప్పిన వెళ్ళదండి, నేను వెళ్ళను నువ్వు వెళ్ళు అంటుందండి. మరి అది అందుకోసమేనండి అది
ఎందుకంటే అప్పుడు నాకు స్కూటీ వచ్చేది కాదు.
హ్మ్.
విషయము.
హ్మ్. హ్మ్.
అది Bye, Good night.
బావుంది. bye. Bye. ఇంకా మీ పాప బాధ్యతలు మాత్రం నాకు అదే అంత బాధ్యతగా ఉంటదని చెప్తుంది కదా!
ఏం బాధ్యత లేదండి, జీరో, ఏం బాధ్యత లేదు. ట్వంటీ ఇయర్స్ వచ్చిందండి పాపకి, ట్వంటీ ఇయర్స్ వచ్చిందండి.
ఆ! అక్కడ నైన్టీనా?
నైన్టీన్, నైన్టీన్.
అంత సీన్ లే లేదు, ట్వంటీ ట్వంటీ ఇయర్స్ వచ్చింది, ట్వంటీ ఇయర్స్ వచ్చింది.
నైన్టీన్ ఏమే అంటే జబర్దస్తి.
దాని ఒంటి మీద దానికే ధ్యానం ఉండదండి. పుషప్ చేయాలి మేమండి.
పుషప్
అందులో
పుసప్ప.
పుషప్ప.
పుషప్ చేయాలి. అందులో మా ఆవిడ పుషప్ చేస్తూ ఉంటుంది, పుషప్ చేస్తూ ఉంటుంది.
ఆహ్, పుష్
ఈ నైన్టీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ అంటే ఓకే మేడం, ఓకేనండి. ఆ నైన్టీన్ ఇయర్స్ గొప్పదని అవుతున్నాం. నైన్టీన్ ఇయర్స్ మా ఆవిడకి నైన్టీన్ ఇయర్స్లో మ్యారేజ్ చేసుకున్నాను నేను. ట్వంటీ ఇయర్స్లో మా పెద్ద పాప పుట్టిపోయిందండి. ఇది మా పాప పెద్ద పాప చిన్న పాప అనుకుంటుంది అది, అందుకే అది అది అనుకుంటుంది. అదే గ్రామంలో నుండి ఇప్పుడు మ్యారేజ్ దాంతో పాప పిల్లలు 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 అయిపోయిందండి. లేటెస్ట్ ఒక పాప పెళ్ళి అయింది, అది దానికి బెస్ట్ ఫ్రెండ్ అని. అది ఒకే క్లాస్, వీళ్ళిద్దరు ఒకే క్లాసు. మరి రేపు మాపు పిల్లడో పిల్ల సంతానం అయిపోద్దండి, పుట్టేస్తారండి.
పుట్టేస్తారింక మరి.
మా పాప ఇంకా బీటెక్ చేస్తుంది. సరే చెయ్యాలి చదువు చదువు కాబట్టి ఏమనలేమండి. మాకు సంబంధాలు వచ్చినాయి బోల్డు మంచి మంచి, కానీ వద్దనేసింది.
ఆ!
ప్రస్తుతం చదువుతూ ఉంటుంది.
ఆబ్వియస్‌లీ.
అదే చదువు లేకపోతే మాత్రం నేను ఎప్పుడు తీసుకెళ్ళేసానండి.
అంటే అవతలోడు ఆ బాధపడుతున్నదేమో.
అంతే మనం గడిగడికి.
గడిగడికి.
<laughs>